God of masses Nandamuri Balakrishna one man show Akhanda two December ఐదున పాన్ ఇండియా సిల్వర్ స్క్రీన్ పై అడుగు పెట్టడానికి శరవేగంగా ముస్తాబవుతోంది. మేకర్స్ అత్యుత్తమ సాంకేతిక విలువలతో బాలయ్య కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మించారు. విజువల్ గా కూడా పాన్ ఇండియా ప్రేక్షకులకి I feast అనుభూతి కలగనుంది. బాలయ్య పద్మభూషణ్ అందుకున్న తర్వాత వస్తున్న ఫస్ట్ మూవీ కావడంతో క్వాలిటీ విషయంలో కూడా రాజీ పడలేదు. మూవీ చాలా బాగా వచ్చిందని మరోసారి బాలయ్య దర్శకుడు బోయపాటి కాంబో బాక్స్ ఆఫీస్ ని తమ వశం చేసుకోవడం ఖాయమేనని టాక్ కూడా ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగానే వినిపిస్తోంది. ఇక ప్రముఖ హీరో కార్తీకి తమిళ, తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న పేరు ప్రఖ్యాతలు తెలిసిందే. సుదీర్ఘ కాలం నుంచి రెండు లాంగ్వేజెస్ లోనూ తనదైన శైలిలో దూసుకుపోతున్న కార్తీ ప్రస్తుతం వా వాతియార్ అని యాక్షన్ కామెడీ జోనర్ మూవీ చేస్తున్నాడు. ఈ చిత్రంపై అభిమానులతో పాటు ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. కార్తీ కూడా వాతియార్ పై భారీ ఆశలే పెట్టుకున్నాడు. పైగా తనకి సోలో హిట్ వచ్చి చాలా కాలం అవుతుంది. ప్రీవియస్ మూవీ సత్యం సుందరంతో హిట్ ని అందుకున్న మల్టీ స్టారర్ ఖాతాలోకి ఆ విజయం వెళ్ళింది. దీంతో ఆ వాతియార్తో విజయం తప్పనిసరి. డిసెంబర్ ఐదున రిలీజ్ డేట్ అని ఎప్పుడో ప్రకటించారు. కానీ డిసెంబర్ ఐదు నుంచి వాయిదా పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇందుకు ప్రధాన కారణం అఖండ టూ అనే వార్తలు సౌత్ సినీ సర్కిల్స్ లో జోరుగా వినిపిస్తున్నాయి. అఖండ టూ బాలయ్య కెరీర్ లోనే మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ గా పాన్ ఇండియా స్థాయిలో డిసెంబర్ ఐదునే రిలీజ్ అవుతోంది. కాబట్టి రిస్క్ ఎందుకు చేయడం అని వాతియార్ టీం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. మేకర్స్ కార్తీతో తమిళ, తెలుగుతో పాటు సౌత్ మార్కెట్ ని దృష్టిలో ఉంచుకునే చిత్రాలు నిర్మిస్తుంటారు. ఈ కారణం చేతనే వాతియార్ ని వాయిదా చేస్తున్నారనే టాక్ చాలా బలంగా వినిపిస్తోంది. ప్రస్తుతానికి వాతియార్ గురించి ఎలాంటి అప్డేట్ లేకపోవడం కూడా ఇందుకు బలాన్ని చేకూరుతుంది. ఇప్పటికే విడుదలైన సాంగ్స్, పోస్టర్లు మాత్రం మంచి బజ్ ని కలిగించాయి. పోలీస్ ఆఫీసర్ గా కార్తీ కనిపిస్తుండగా ఉప్పెన ఫేమ్ కృతి శెట్టి హీరోయిన్ గా నటిస్తోంది.